ఈరోజు దేవుని వాక్యం మత్తయి శుభవార్త 18వ అధ్యాయము 15వ వచనము నుండి 20వ వచనము వరకు. నీ సోదరుడు నీకు విరుద్ధముగా తప్పిదము చేసిన ఎడల నీవు పోయి అతనికి తన దోషములను ఒంటరిగా నిరూపించి బుద్ధి చెప్పుము. నీ మాటలు అతడు ఆలకించిన ఎడల వానిని నీవు సంపాదించుకున్నవాడు వగుదువు. నీ మాటలను అతడు ఆలకింపని ఎడల ఒకరిద్దరిని నీ వెంట తీసుకొని పొమ్ము. ఇట్లు ఇద్దరు ముగ్గురు సాక్షులు పలుకు ప్రతి మాట స్థిరపడును. అతడు వారి మాటను కూడా వినని ఎడల సంఘమునకు తెలుపుము. ఆ సంఘమును కూడా అతడు లెక్కింపని ఎడల వానిని అవిశ్వాసిగాను సుంకరిగాను పరిగణింపుము. భూలోకమందు మీరు వేనిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును. భూలోకమందు మీరు వేనిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. భూలోకమున మీలో ఇద్దరు ఏకమనస్కులై ఏమి ప్రార్థించినను పరలోకమందుండెడు నా తండ్రి వారికి అది వసుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఏలయన ఎక్కడ ఇద్దరు లేక ముగ్గురు నా పేరిట కూడియుందురో అక్కడ నేను వారి మధ్య ఉన్నాను అనెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. మిమ్ములను మీ కుటుంబములను బహుగా దేవుడు దీవించునుగాక. ఆమేన్.